Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. ఈరోజు వీడియోలో క్యాబినెట్ భేటీ విషయాలు, మళ్ళీ టెట్నా, గత ప్రభుత్వం టెట్ సరిగ్గా చేయలేదా, డిఎస్సి ప్రక్రియ మొదలెప్పుడు, డిసెంబర్ 10లోగా డిఎస్సి పూర్తవుతుందా, నీవు ఆచార్యుడిగా కొలువు తీరుతావా అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజైతే ఏపీ క్యాబినెట్ భేటీ అయింది. ఏపీ మెగా డిఎస్సికి క్యాబినెట్ అయితే ఆమోదం పలికింది. జూలై 1 నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభం. డిసెంబర్ 10లోగా 16,347 పోస్టుల భర్తీ చేసేలా షెడ్యూల్ సిద్ధం చేయాలని నిర్ణయించింది. కొత్తగా టెట్ నిర్వహణ లేదా టెట్ లేకుండా డిఎస్సి నిర్వహణపై రెండు రకాల ప్రతిపాదనలు అయితే ఉన్నాయి క్యాబినెట్ దగ్గర. అతి త్వరలోనే దాని గురించి కూడా ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇది ఈరోజు జరిగిన ఏపీ క్యాబినెట్ యొక్క ముఖ్యమైన సమాచారం. అలాగే ఆర్భాటాలు వద్దు, నేను అందరిలాగానే, మంత్రి లోకేష్. ఈరోజు మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా లోకేష్ తన కోసం ఎలాంటి ఆర్భాటాలు చేయొద్దని ఛాంబర్ సిబ్బందికి సూచించారు. నేను అందరిలాగానే అంటూ కుర్చీకి చుట్టిన టవల్స్ని ఆయనే స్వయంగా తీసేశారు. దీంతో ప్రజలు ఎన్నుకున్న నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఇదేనంటూ లోకేష్పై ప్రశంసలు కురుస్తున్నాయి. కాగా మంత్రిగా ఆయన మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకం చేశారు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మెగా డిఎస్సి పైనే తొలి సంతకాలను అయితే చేసి ఉన్నారు. సో ఇచ్చిన మాటకి కట్టుబడి ఉన్నట్లే ఫైల్పై సంతకాలు అయితే మొదలయ్యాయి. సో డిఎస్సి ప్రక్రియ కూడా ప్రారంభం అయిపోతుంది జూలై 1 నుంచే. అయితే టెట్ నిర్వహిస్తారా నిర్వహించరా అనేది వాళ్ళకు కూడా సందిగ్ధంలోనే ఉంది. ఎందుకంటే ఒక టెట్ అయింది, దాని రిజల్ట్ ఇంకా రాలేదు. రిజల్ట్ ఇవ్వడానికి కొంత టైం పడుతుంది. ఆ రిజల్ట్ మరలా టెట్ ఇస్తే ఎన్ని రోజులు పడుతుంది, ఇవన్నీ కూడా తర్జన భర్జనలు ఉన్నారు కాబట్టి త్వరలో ప్రకటన అని వెలువడించారు. 16,347 టీచర్ పోస్టుల్ని భర్తీ చేస్తాం, మంత్రి పార్థసారథి. మెగా డిఎస్సి కింద 16,347 ఉపాధ్యాయ పోస్టుల నియామకానికి కేబినెట్ ఆమోదం తెలిపినట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. కేబినెట్ నిర్ణయాలను ఆయన మీడియాకు తెలిపారు. గత ప్రభుత్వం టెట్ పరీక్షను రెగ్యులర్గా నిర్వహించలేదని దుయ్యబట్టారు. దీంతో టెట్లో మార్కులు మెరుగుపరుచుకునే అవకాశం అభ్యర్థులకు లేకుండా పోయిందన్నారు. వైసీపీ హయాంలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదని మండిపడ్డారు. ఆయన గత ప్రభుత్వం మీద వైఫల్యంతో ముందు మొదలుపెట్టి ఈ టీచర్ పోస్టులను ఎలా భర్తీ చేస్తామనే అంశాన్ని కూలంకషంగా వివరించారు. అయితే టెట్ నిర్వహిస్తారా నిర్వహించరా అన్నదానికి ఈయన ఇచ్చిన ఒక లైన్ చూడండి. గత ప్రభుత్వం టెట్ పరీక్షను రెగ్యులర్గా నిర్వహించలేదని దుయ్యబట్టారు. దీంతో టెట్లో మార్కులు మెరుగుపరుచుకునే అవకాశం అభ్యర్థులకు లేకుండా పోయిందన్నారు. సో ఇక్కడ మంత్రుల బృందం కూడా టెట్ నిర్వహించాలా లేదని సందిగ్ధంలో ఉంది. ఎందుకంటే చాలామంది ఫ్రెషర్స్ ఉన్నారు మరియు గత టెట్ వేగం వేగంగా కొద్ది రోజులు టైం ఇచ్చి దాన్ని నిర్వహించారు కాబట్టి చాలామంది అభ్యర్థుల నుంచి మరియు ఎమ్మెల్సీల నుంచి కూడా వినతులు స్వీకరిస్తున్నారు కాబట్టి టెట్ నిర్వహించే ఆలోచనలో ఉంది. కానీ అది ఎలా నిర్వహిస్తారు, టెట్ నిర్వహిస్తారా లేదా డైరెక్ట్ డిఎస్సి తక్కువ రోజులే డిసెంబర్ 10లోగా అంటున్నారు కాబట్టి టెట్ కమ్ టీఆర్టీనా అని తెలియదు. కాబట్టి ఫ్రెషర్స్ వారికి కూడా అవకాశం ఇవ్వడం కోసం అయితే టెట్ నిర్వహిస్తారు లేదా టెట్ కమ్ టీఆర్టీ అయినా పెడతారు. కాబట్టి డిఎస్సి ఆశ వాళ్ళకు ఇది ఒక శుభ సూచకమే. TET నిర్వహిస్తే ఇంకా మేలు, ఎందుకంటే డిఎస్సి వారికి మెరుగైన సమయం ఉంటుంది. టెట్లో మార్కులు రాని వారికి కలుపుకునే ఛాన్స్ వస్తుంది. అలాగే డిఎస్సి వారికి కూడా సరైన సమయం డిసెంబర్ 10లోగా, అంటే జూలై 1న ప్రకటన అన్నారు కాబట్టి జూలై 1 లేదా జూలై మొదటి వారంలో ఈ డిఎస్సి నోటిఫికేషన్ లేదా TET డిఎస్సి రెండు సమాంతర నోటిఫికేషన్లు లేదా TET come TRT ఇలా నోటిఫికేషన్ల పరంపరని విడుదల చేస్తారు. సో టైం అనేది ఎక్కువగా ఇస్తారు, ఎందుకంటే డిసెంబర్ 10లోగా పూర్తి ప్రక్రియ చేయాలి కాబట్టి దాదాపుగా 3 నుంచి 4 నెలలు ఉంటుంది కాబట్టి కనీసం 100 రోజులు అయితే అందరికీ టైం ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్లుగా మనమైతే ప్రణాళిక వేసుకొని ఈ టీచర్ పోస్టుల్లో నువ్వు ఒక ఆచార్యగా ఎదగాలని ఆశిస్తూ మీ టీచర్ తీరు. ఇలానే మరిన్ని డిఎస్సి విషయాలు, మరి డిఎస్సి బిట్స్, డిఎస్సి కోసం పెర్స్పెక్టివ్, సైకాలజీ, మెథడాలజీ, అన్ని రకాల కంటెంట్, ఇంకా జీకే, కరెంట్ అఫైర్స్ ఇలా అన్ని రకాల వీడియోస్తో మీ ముందుకు డైలీ రెగ్యులర్గా షార్ట్స్ మరియు వీడియోస్ రూపంలో మీ ముందుకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Please subscribe and stay tuned for more videos. Thank you one and all.